Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 7 గంటల నుండి ఈ కానుకలు అనేవి ప్రతి ఒక్కరి ఇళ్ళకైతే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ కానుకలు అయితే మాకు ఈరోజు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఆ కానుకలు ఎలా ఉంటాయో కూడా మీకు చూపిస్తాను. అలాగే ఏమేమి కానుకలు ఇచ్చారో పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా ప్రభుత్వం నుండి ప్రతి ఒక్కటి మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ప్రతి ఒక్కరి ఇళ్లకైతే కానుకలు అనేవి పంపిణీ చేస్తున్నారు అనేసి చెప్పేసి చెప్పాను కదా. అయితే మనకు ఏ కానుకలు పంపిణీ చేయబోతున్నారు, సో ఎవరెవరికి పంపిణీ చేస్తారు పూర్తి వివరాలు తెలియజేస్తానండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అయితే ప్రతి నెల రేషన్ పంపిణీకి సంబంధించి అయితే ప్రారంభిస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మనకేంటంటే మనకు ఎలక్షన్స్ అనేది కంప్లీట్ అయిపోయాయి. అలాగే మనకేంటంటే మనకు కౌంటింగ్ డేట్ కూడా అయితే వచ్చేసింది. అయితే మనకు ఈసారి ఈ రేషన్కి సంబంధించినటువంటి వస్తువులు పంపిణీ చేస్తారా లేదా అని చెప్పేసి చాలామంది అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. అయితే రేషన్ సంబంధించినటువంటి ఏదైతే మనకు అందిస్తుంటారో ప్రజలకు, పేద ప్రజలకు సంబంధించి సరుకులు, సో ఇవైతే ఎప్పటికీ ఏ ప్రభుత్వం వచ్చినా, సో ఎలక్షన్స్ ఉన్నా కానీ లేకున్నా కానీ, కౌంటింగ్ ఉన్నా కానీ లేకున్నా కానీ ప్రతి ఒక్కరికి అందించడం అయితే జరుగుతుందండి. అయితే ఇది మనకు ఏమేమి అందిస్తారు ఏంటి అని చూసుకున్నట్లయితే, మనకు రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి, అనగా రైస్ కార్డులు ఉన్న వారికి ఆంధ్రప్రదేశ్లో కార్డులోని ప్రతి సభ్యునికి సభ్యురాలికైతే మనకు 5 కేజీల రేషన్తో పాటుగా మనకు వారికి ఇచ్చేటటువంటి ఏదైతే గోధుమలు కానివ్వచ్చు, అలాగే మనకు వారికి ఇచ్చేటటువంటి రాగి పిండి కానివ్వచ్చు, అలాగే చక్కెర కానివ్వచ్చు, కందిపప్పు కానివ్వచ్చు. సో ఈ విధంగా ఏంటంటే ఒక్కొక్క రేషన్ కార్డుకి సంబంధించి అయితే అందించడం అయితే జరుగుతుందండి. అలాగే రేషన్ కార్డుదారులు ప్రతి ఒక్కరు ఏంటంటే ఇస్తారో లేదో ఈసారి అని చెప్పేసి చాలామంది అయితే ఆలోచనలు అయితే పడ్డారు. తప్పనిసరిగా మీకు రేషన్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి ద్వారానే మీకు ఇళ్ళ దగ్గర పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ మనకు ఆఫ్టర్ కౌంటింగ్ తర్వాత మనకేంటంటే సో ఏదైతే పార్టీ వస్తుందో, సో అధికారంలోకి వస్తుందో, సో అప్పుడు మనకు ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి, సో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నెక్స్ట్ ఆ ప్రభుత్వం నియమించేటటువంటి రూల్స్ ద్వారా ఏంటంటే మనమైతే రేషన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకేంటంటే ఈ రేషన్ పంపిణీకి సంబంధించినటువంటి ఏవైతే మనకు ఐటమ్స్ ఉన్నాయో, సో ఈ ఐటమ్స్ అనేది మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం అయితే లేదండి. ఈ నెల మీకు ఇంటి దగ్గరికే ఈ రేషన్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రేషన్ వెహికల్స్ ద్వారా ఏంటంటే ఈ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో కానుకలు, సో ఇది మీ యొక్క రేషన్ కార్డు అనేది తీసుకొని సో ఈ పోస్ట్ యంత్రంలో ఏదైతే వేలి ముద్రలు వేసి మీరు ఈ రేషన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే ఒకవేళ మీకు రేషన్ కార్డు ఉండి కూడా మీ దగ్గర రేషన్ కార్డు లేని ఎడల ఆధార్ కార్డు ఉన్నా కానీ మీకు ఈ కానుకలు అనేవి అందించడం అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ ఈ రేషన్కి సంబంధించినటువంటి ఐటమ్స్ అనేది మీరు మిస్ కాకుండా ప్రతి ఒక్కరు తీసుకోండి. అలాగే కొంతమంది ఏంటంటే ఒక ప్రాంతంలో ఉండి వేరొక ప్రాంతంలో ఎవరైతే నివసిస్తుంటున్నారో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడే మీ యొక్క రేషన్ కార్డు అంటే రైస్ కార్డు ఫోటో ఉన్నా కానీ సో రైస్ కార్డు ఫోటో అనేది చూపించి మీరు ఇవైతే తీసుకోవచ్చండి. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తీసుకోండి. సో ఈ విధంగా ఏంటంటే మన యొక్క ap రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏదైతే రేషన్ కార్డులు ఉన్నారో వారికి మేము రేషన్ అనేది డిలే చేయమని చెప్పేసి ఆల్రెడీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే పలు ప్రెస్ మీట్లు అయితే చెప్పడం అయితే జరిగింది. సో రేషన్ అలాగే పెన్షన్ అనేది నిరంతర ప్రక్రియ, నిరంతర అంటే మనకు ప్రతి నెల అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ రేషన్కి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ను ఫాలో అవుతుండండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ ఏపీకి సంబంధించి అలాగే మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఆంధ్రప్రదేశ్ వాసులకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.